ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో మనకు కనబడుతుంది Passion Plus vehicle. Passion Plus వెహికల్లో మనకి పెట్రోల్తో అయితే ఇంజిన్ అన్నది క్లీన్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అన్నది ఎలా చేస్తున్నది చివరి వరకు చూడండి. ఎందుకంటే మనకు ఇంజిన్ అన్నది ఓపెన్ చేసి కూడా చూపించాను, పార్ట్స్ అన్నవి ఎలా క్లీన్ అవుతాయి అన్నది. ఇంజిన్ అన్నది కంప్లీట్గా అయితే డౌన్ చేసి ఇక్కడ మనకి ఒక హాఫ్ లీటర్ అయితే పెట్రోల్ అయితే తీసుకుని దాంట్లో అయితే ఫిల్ చేస్తాను. ఫిల్ చేసి అయితే క్యాప్ అన్నది పెట్టేసి మనకి ఒక ఇరవై నుంచి ముప్పై కిక్కులు అయితే కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత మనకి ఇంజిన్ ఆయిల్ అన్నది డౌన్ అదే పెట్రోల్ అనేది డౌన్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూసారు కదా వీడియోలో. అలాగా ఎట్టి పరిస్థితుల్లో సెల్ఫ్ చేయకూడదు. సెల్ఫ్ చేస్తే మనకి పిస్టన్ రింగ్లు అనేది పోయే అవకాశం ఉండదు. దీనివల్ల చాలా మంది అంటే బేరింగ్లు పోతున్నాయని అంటున్నారు. బేరింగ్లు ఎట్టి పరిస్థితుల్లో పోవు. ఎందుకంటే మనకి ఇంజిన్ ఓపెన్ చేసిన తర్వాత ఇంజిన్ సామాన్లు క్లీన్ చేసేది కూడా పెట్రోలే. కొద్దిగా సెన్స్ కూడా లేకుండా అయితే చాలా మంది అయితే మాట్లాడుతున్నారు. ఓన్లీ పోతే మనకి పిస్టన్ రింగ్లు అనేది డ్యామేజ్ అయిపోతాయి. చూసారు కదా ఇంజిన్ ఆయిల్ అన్నది అదే పెట్రోల్ అనేది డౌన్ చేస్తే చాలా బ్లాక్ అయితే వచ్చింది. క్లచ్ కవర్ అన్నది ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మనకి. ఫైనల్గా ఈ విధంగా అయితే చాలా క్లీన్గా అయితే అయ్యింది మనకి. కేవలం మీకోసం అయితేనే క్లచ్ కవర్ అయితే ఓపెన్ చేశాను. చాలా మందికి అయితే డౌట్లు ఉంటాయి కదా, పెట్రోల్తో అయితే ఎలా క్లీన్ అవుతుంది మనకి, మ్యాగ్నెట్ సైడ్ కానీ క్లచ్ సైడ్ కానీ అయితే చాలా క్లియర్గా అనేది క్లీన్ అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.